హాయ్ ఫ్రెండ్స్, యథావిధిగా ఈరోజు గురువారం బాబా సచ్చరిత్రలోని ఏడవ అధ్యాయంలో ఒక ఇన్సిడెంట్ చెప్తానండి. దీన్ని బట్టి భక్తులు అర్థం చేసుకోవాల్సింది, ఆపదలో ఆయనంత స్పీడ్గా మరొకరు చేయలేరేమో అనిపిస్తుంది. అది పంతొమ్మిది వందల పదో సంవత్సరం ఘనత్రయోదశి నాడు బాబా దునికి ఎదురుగుండా కూర్చుని చలి కాసుకుంటూ ఉంటాడండి. సడన్గా చెయ్యి మండుతున్న దునిలో పెట్టి నిశ్చలంగా ఉండిపోతాడు. అప్పుడు వెంటనే వెనకాల నుంచి మాధవరావు దేశపాండే చూసి నడుం పట్టుకుని వెనక్కి బలవంతంగా లాగుతాడు బాబాని. దేవా ఇలా ఎందుకు చేశారని అడుగుతాడు. అంటే దూరంలో ఓ కొలిమి ఊదుతూ, కొలిమిలో కమ్మరి భార్య కొలిమి ఊదుతుంటుంది, చేతిలో చంటి బిడ్డను ఉంచుకుంటుంది. ఈలోపు వాళ్ళ ఆయన సడన్గా పిలిస్తే ఈవిడ లేస్తే బిడ్డ కొలిమిలో పడిపోకుండా నేను కాపాడాల్సి వచ్చింది అని చెప్తాడు. బిడ్డ రక్షింపబడిందనే సంగతి నాకు ఆనందాన్ని ఇస్తుంది, చెయ్యి కాలితే కాలిందిలే, పెద్ద బాధ లేదని చాలా కూల్గా చెప్తారు బాబావారు. దాంతో వాళ్ళు నిర్ఘాంతిపోతారు. ఈ మాధవరాజ్ దేశపాండే ద్వారా ఈ కాలిన సంగతి నానాసాహెబ్ చందోర్కర్కి తెలుస్తుంది. ఆయన వెంటనే బొంబాయి నుండి పరమానంద్ అనే డాక్టర్ని వెంటనే తీసుకొస్తాడు. అక్కడి నుంచి తెస్తే అతను డాక్టర్ రాగానే, అల్లాయే నా డాక్టరు, నాకు నీ వైద్యం అక్కర్లేదు, ట్రీట్మెంట్ వద్దని చెప్పి బాబా సున్నితంగా తిరస్కరిస్తారు. తిరస్కరిస్తే అతనేమో మూత కూడా తెరవకుండా, మందుల మూత కూడా తెరవకుండా తిరిగి వెళ్ళిపోవటం జరుగుద్ది. అప్పటి నుంచి బాగోజీ అనే ఒక కుష్ఠరోగ భక్తుడు, ఆయన పొద్దు నుంచి సాయంత్రం వరకు బాబా సేవ చేస్తూనే ఉంటాడు. బాబా ఎక్కడికి వెళ్ళినా గొడుగు పట్టుకుని వెనక్కి వెళ్ళటం, ఉదయం నుంచి సాయంత్రం వరకు బాబా చుట్టూ వెనకాలే ఉంటుంటారు బాగోజీ. ఆయన ఈ ఈ దెబ్బకి ప్రతిరోజు నేతితో నెయ్యి రాసి దానికి కట్టు కడుతూ ఉంటాడు. దెబ్బ తగ్గిపోయినా కూడా అతడు ఒనర్చి అతడు ఒనరించే సేవకి బాబా ముగ్ధుడవుతాడు. అతన్ని సేవని కాదనడు. ఏ జన్మలో ఏ పాపం చేసుకున్నాడో కానీ అతని కుష్ఠరోగం వచ్చినా ఈ జన్మలో అందరికంటే అదృష్టం. ఎందుకంటే బాబా సేవలో అందరికంటే ముందుండేవాడు ఈ బాగోజీ అని ఆయన. ఇంచుమించు సమాధి చెందే వరకు ఆయన ఇలా నేతితో నెయ్యి రాసి కట్టు కడుతుండేవాడు. ఏమన్నా నొప్పి మిగిలిపోయిందేమో అని జనాలకు అనుమానం ఉండేటట్లు ఉండేది. కానీ బాబా అదేమి పెద్దగా పట్టించుకునేవారు కాదు. ఈ కథను బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఎక్కడన్నా మనం ఆయన మనకి సహాయం చేయాలనుకుంటే ఎంత దూరం ఉన్నా కూడా అవలీలగా చేయగలని తెలుస్తుంది. మరో అధ్యాయంలో మీ ముందుకు మరో అంశంతో మీ ముందుకు వస్తానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. బాయ్.